Hello friends, welcome back to our channel.
Friends, ఇక మనలోకి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే, మన పెందుర్తి దగ్గర పులగానిపాలెం రోడ్డు ఉంది. ఆ పులగానిపాలెం రోడ్డు నుంచి మన అడవివరం రోడ్డు ఉంది కదా, అడవివరం నుంచి సొంటెమల్లి రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు వరకు రైడ్ చేయబోతున్నాం. మరి ఫస్ట్ అయితే మనం మ్యాప్ వ్యూలో చూద్దాం. మ్యాప్ వ్యూలో చూసి మన రైడ్ని అయితే స్టార్ట్ చేద్దాం. అలానే ఈ రైడ్ అని చేస్తున్నా కూడా చెప్తాను. మనమైతే కరెక్ట్గా పెందుర్తి ముందు జంక్షన్ అయినా ఆంజనేయ స్వామి జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి రైడ్ని స్టార్ట్ చేస్తాం. ఆ ముందు కనబడుతుంది చూసారా ప్లస్ లాగా, అదే పెందుర్తి జంక్షన్. మనం ఈ జంక్షన్ నుంచి అలా పులగానిపాలెం వెళ్ళి, పులగానిపాలెం నుంచి జుత్తాడ వెళ్తాం. జుత్తాడ నుంచి దూపాలెం వెళ్ళి, దూపాలెం నుంచి అలా సొంటెం అడవివరం రోడ్లోకి వెళ్తాం. ఆ వ్యూ మొత్తం మీకు నేను చూపిస్తాను, ఆ రోడ్డు ఎలా ఉందో చూపిస్తాను. మనమైతే మ్యాప్ వ్యూలో వస్తాం ఈ అడవివరం రోడ్లోకి. సింహాచలం సొంటెం రోడ్డు ఉంది కదా, ఆ రోడ్లోకి వస్తాం. ఇప్పుడు రైట్ వ్యూలోకి వెళ్దాం. నేను ఈ వ్లాగ్ ఎందుకు చేస్తున్నా అంటే, మన సబ్స్క్రైబర్స్లో ఒకరైన మనీల్ కుమార్ బ్రో ఈ వ్లాగ్ చేయమని ఎప్పటి నుంచో కామెంట్ చేస్తున్నారు, అందుకోసమే ఈ వ్లాగే చేస్తున్నాను. మనమైతే కరెక్ట్గా పెందుర్తి ముందు జంక్షన్ అయినా మన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గర ఉన్న జంక్షన్ దగ్గర ఉన్నాం. ఈ లెఫ్ట్లో మనకి H D F C, Punjab National Bank అలానే మోర్ ఉంటాయి. మనం ఇక్కడ నుంచి ఈ రోడ్లోకి వెళ్తున్నాం. ఇంతకుముందు ఈ రోడ్డు అయితే బాగుండేది కాదు, ఈ రోడ్డు అయితే వేశారు. కానీ ఎక్కడి దాకా వేశారో నాకు ఒక క్లియర్ ఐడియా లేదు. నేను చాలా రోజుల తర్వాత ఈ రూట్లో వెళ్తున్నాను. మరి చూద్దాం రోడ్డు ఎక్కడి దాకా వేశారో అండ్ రోడ్డు ఎలా ఉందో. ఈ రోడ్డు మొత్తం అంతా మనకి అపార్ట్మెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా ఈ రూట్లో రెంట్స్ కూడా చాలా చాలా ఎక్కువ ఉంటాయి. మనకి ఈవినింగ్ టైంలో ఫుడ్ కూడా ఇక్కడ దొరుకుతుంది, ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, అలానే స్ట్రీట్ ఫుడ్ కూడా దొరుకుతుంది. మనం చూసుకోవచ్చు, వెళ్తున్నాం కదా రైట్ వ్యూలో. లెఫ్ట్లో రైట్లో మనకి చాలా షాపులు ఉన్నాయి. ఈ లోపలికైతే చాలా షాప్స్ ఇంకా చాలా డెవలప్మెంట్ అయింది. ఎందుకంటే ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు ఇన్ని షాప్స్ ఉండేవి కాదు, అక్కడక్కడ షాప్స్ ఉండేవి. ఇంకా అక్కడ మనకి చూడొచ్చు, ఈ రూట్లో ఇంత ట్రాఫిక్ ఉండేది కాదు. ఇప్పుడైతే ట్రాఫిక్ చాలా పెరిగింది, చూస్తున్నారు కదా. ఈ రూట్లోనే కాలేజ్ కూడా ఉన్నట్టుంది. ఆ కాలేజ్ ఉండడం వల్ల కాలేజ్ పిల్లలు వస్తున్నారు. ఇంకా రైట్లో మీకు అపార్ట్మెంట్ ఉంది. ఈ అపార్ట్మెంట్లో మ్యాక్స్ మీకు రెంట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి సిక్స్ థౌజండ్ స్టార్ట్ అవ్వచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే మేము ఇంతకుముందు రూమ్ కోసం వెళ్ళినప్పుడు చాలామంది అలానే చెప్పారు, మినిమం సిక్స్ థౌజండ్. ఇంకా ఇండివిజువల్ హౌస్ అయితే అరౌండ్ ఒక టెన్ థౌజండ్ దాకా ఉంటుంది రెంట్ అయితే. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా క్లియర్గా అక్కడ రెంట్స్ గురించి తెలిస్తే ఒక కామెంట్ చేసేయండి. మరి ముందు చూడొచ్చు, రోడ్డు ఎండ్ అయినట్టుంది. ఇక్కడ దాకా ఈ రోడ్డు ఉంది. ఇక్కడ నుంచి రోడ్ చూస్తే కొంచెం డిఫరెంట్గానే ఉంది. నేను కొంచెం స్లోగానే వెళ్తున్నా, బట్ ఏంటంటే మనం కొంచెం వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాం. టోటల్గా నాకు వెళ్ళడానికి సెవెంటీన్ మినిట్స్ పట్టింది. సెవెంటీన్ మినిట్స్ని నేను లెవెన్ మినిట్స్గా డిక్రీజ్ చేసి వెళ్ళాను. ఇప్పుడు కార్ రైట్కి వెళ్ళని చూసారా, ఆ రైట్కి వెళ్తే మనం చిన్నమేశ్వరం రోడ్ వెళ్తాం. ఇలా స్ట్రైట్గా వెళ్ళామంటే మనం జుత్తాడ వెళ్తాం. ఇదంతా పులగానిపాలెం. ఈ ముందు వెళ్తుంది చూసారా సెట్రాన్. ఈ సెట్రాన్ వెనకాల వెళ్ళామంటే ధూళి మొత్తం మన మీద ఉంటుంది. అందుకే దీన్ని ఎలా అయినా ఓవర్టేక్ చేయాలని చెప్పి చాలా ట్రై చేస్తున్నా, కానీ ఓవర్టేక్ చేయడం కొంచెం కష్టమైంది. మొత్తానికి ఓవర్టేక్ చేసాం. కానీ ఈ రోడ్ అయితే అస్సలు బాగోలేదు, చూస్తున్నారా. అందుకే ఆ బ్రదర్ ఈ వ్లాగ్ చేయమన్నాడేమో. మరి మనమైతే పులగానిపాలెం వీధుల్లో వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఎవరైనా మన వ్లాగ్ చూస్తే కామెంట్ చేసేయండి. ఎవరైనా పులగానిపాలెం నుంచి మన సబ్స్క్రైబర్స్ ఉంటే కామెంట్ చేసేయండి. మరి మనం వెళ్తున్నాం, వెళ్ళే దారి మొత్తం పాట్ హోల్సే ఉన్నాయి. ఇక్కడ సీవేజ్ వర్క్స్ అయినట్టున్నాయి. ఆ కిందన వర్క్స్ అవటం వల్ల తవ్వారు, బట్ ఇంకా ఇన్కంప్లీట్గానే ఉంది. మా ఏరియాస్ కూడా అలానే ఉన్నాయి. చాలా డిఫికల్ట్ అవుతుంది మేము వెళ్ళడానికి. కానీ మాకేంటంటే సగం దాకా రోడ్డు వేశారు, అది కొంచెం హ్యాపీ థింగ్ అని చెప్పుకోవాలి. మిగతా రోడ్స్ కూడా వేసేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మనం వెళ్తున్నాం చూసారా, ఈ రోడ్స్ మొత్తం చాలా చాలా వర్స్ట్గా ఉన్నాయి. డైలీ ఈ రూట్లో మరి ఎవరు ట్రావెల్ చేస్తున్నా తెలుసు, కానీ ట్రావెల్ చేసే వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడతారు. ఈ రూట్లో వెళ్ళేటప్పుడు మనకి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. లెఫ్ట్లో రైట్లో పచ్చని గడ్డితో. ఇదే రోడ్ బ్లాగ్ నేను ఒక వన్ ఇయర్ ఆ టూ ఇయర్స్ బ్యాక్ చేశాను. ఆ బ్లాగ్ మీరు చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఉంచుతాను, చూసేయండి. మనం వెళ్తున్నప్పుడు ఏంటంటే లెఫ్ట్లో రైట్లో కొబ్బరి చెట్లు కనబడితే ఆ కొబ్బరి చెట్లు వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ రోడ్ వేస్తే చాలా చాలా బాగుంటుంది. ఈ రోడ్స్ అన్నీ విలేజ్ రోడ్స్లోకి వస్తే ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన అనే పథకం కింద ఈ రోడ్స్ అన్ని వేయచ్చు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. నేను తొందరలోనే ఒక షార్ట్ వీడియో చేస్తాను, ఎలా వేస్తారు అండ్ ఆ రోడ్స్ రావడానికి ఏం చేయాలనేది. మరి మనమైతే ఆల్మోస్ట్ జుత్తాడు దాకా వస్తాం. జుత్తాడు ముందుకు వచ్చే ముందు ఈ రోడ్డు మొత్తం ఇలానే ఉంటుంది. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు కూడా సేమ్ రోడ్డు ఇలానే ఉంది, పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే ఇంతకుముందు మేము వచ్చినప్పుడు మొత్తం కొంచెం వాటరీగా ఉండి చాలా డిఫికల్ట్గా ఉండేది వెళ్ళడానికి. బట్ ఇప్పుడు కొంచెం ఓకే అన్నట్టుంది. అంటే వర్షం పడలేదు కాబట్టి బాగానే ఉంది. వర్షం పడితే చాలా డిఫికల్ట్ అవుతుంది వెళ్ళడానికి. చూస్తున్నారుగా మొత్తం పాట్ హోల్స్తో నిండిపోయిన రోడ్డు ఇది. మన బండి జమ్ జమ్ అని వెళ్తుంది. అంటే మనం వీడియోని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాం అంతే. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఈ వరలక్ష్మి నగర్ అనే ఏరియా ఉంటుంది ఈ రూట్లో. ఇదే ఆ వరలక్ష్మి నగర్. ఎక్కడికప్పుడు ఇండివిజువల్ హౌస్ ఉందంటే చూడడానికి వచ్చాను. అప్పుడు rent six thousand five hundred చెప్పారు. అంటే two years back six thousand five hundred చెప్పారంటే ఇప్పుడు అని చెప్తారు, ఆలోచించండి. కానీ రోడ్సే బాగోలేదు. ప్లస్ ఏంటంటే ఊరికి చాలా దూరంగా ఉంది. ఊరికి చాలా దూరంగా ఉంది అంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూసారా రోడ్డు అయితే అసలు లేనే లేదు. మనమైతే జుత్తాడ విలేజ్లోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్స్ కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. మట్టి రోడ్ల పోయి మామూలు తార్ రోడ్డు వచ్చింది. ఇదంతా మనకి జుత్తాడ విలేజ్ అన్నమాట. ఈ జుత్తాడ విలేజ్ నుంచి మనం డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తామంటే చెప్పే కదా మీకు, మన అడవివరం రోడ్లోకి వెళ్తాం. ఇలా లెఫ్ట్కి వెళ్తే మనం డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తామంటే మన అనకాపల్లి ఆంధ్ర ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, అనకాపల్లి ఆంధ్ర ఎక్స్ప్రెస్ హైవేలోకి వెళ్ళిపోతాం. కానీ మనం వెళ్ళాల్సింది అడవరం రోడ్లో కాబట్టి రైట్ తీసుకుని అడవరం రోడ్లోకి ఎంటర్ అయ్యాం. ఈ రోడ్స్ అన్నీ చాలా చిన్నగా ఉంటాయి, కంజెస్టెడ్గా ఉంటాయి కాబట్టి మనమే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆపోజిట్ డైరెక్షన్లో వెహికల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి చూసుకుని వెళ్ళాలి. ఈ రూట్లో ఆటోలు చాలా తక్కువగా తిరుగుతాయి. దానివల్ల ఏమవుతుందంటే ఈ రూట్లో వెళ్ళే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే ఒక ఆయన లిఫ్ట్ అడిగితే ఆయనకి లిఫ్ట్ అయితే ఇచ్చాను. కానీ మన బండి మీద వెనకాల కూర్చుంటే తెలుసు కదా ఏమవుతుందో, చాలా హీట్ తగులుతుంది. ఆయన లుంగీ కట్టున్నారు కాబట్టి హీట్ తగులుతుంది. సో ఆయనకి చాలా క్లియర్గా చెప్పాను హీట్ తగులుతుందని చెప్పి, ఆయన పర్వాలేదమ్మా ఇక్కడ దాకా అని చెప్పారు. సో కాలు కూడా సైలెన్స్ మీద పెట్టేసారు చూసుకోకుండా. ఆయన చెప్పాను సైలెన్స్ మీద పెట్టద్దు ఇక్కడ పెట్టమని చెప్పి. సో ఇప్పుడు మనం అయితే ముందుకు వెళ్ళబోతున్నాం. ఆయన నేను ఎక్కడి దాకా వెళ్ళాం అంటే దూపాలెం దాకా వెళ్ళాం. అక్కడ ఆయన డ్రాప్ చేసి నేను ముందుకు వెళ్ళాను. మనం వెళ్ళే దారిలో మనకి ఎవరైనా లిఫ్ట్ అడిగితే ఇవ్వడం చాలా మంచిది. ఎందుకంటే ఈ రూట్లో వెహికల్స్ చాలా తక్కువ తిరుగుతాయి కాబట్టి వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది. నడుచుకుని వెళ్ళడం కొంచెం కష్టమే. ఇంకా మనకి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఒకసారి నేను ఒకరికి లిఫ్ట్ ఇచ్చాను. వాళ్ళు కొంచెం ఏజ్డ్ అనమాట. వాళ్ళు సరిగ్గా కూర్చోక కింద పడిపోయారు. కింద పడిపోయిన తర్వాత కింద పడడం వల్ల దెబ్బలు తగిలాయి. ఆ దెబ్బలు తగిలిన తర్వాత వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి కొంచెం నాకు టైం అయితే వేస్ట్ అయింది. బట్ నేను టైం వేస్ట్ అనుకోను, మన టైం అంతే. మన టైం బాగున్నప్పుడు ఏం చేయలేం కదా. వాళ్ళు పడిపోవడం, వాళ్ళు దెబ్బలు తాగడం కొంచెం బాధ కలిగించే, మనం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సిందే. కానీ తప్పు ఎవరిదని మనం చెప్పలేం. పడిపోవడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకైతే. ఆ టైంలో నాకు అనిపించింది ఎవరికి లిఫ్ట్ ఇవ్వకూడదు అనిపించింది. కానీ ఇవ్వాలి, అంతా ఆ రోజులు జరిగిందని ప్రతిసారి జరుగుతుందని మనం అనుకోలేం కదా. అందుకని నేను నెక్స్ట్ టైం లిఫ్ట్ ఇచ్చాను. చాలామందికి ఇలా లిఫ్ట్ ఇస్తూ ఉంటాను. మరి మీలో ఎంతమంది లిఫ్ట్ ఇస్తారో కామెంట్ చేయండి. మరి మనం దూపాలెంతో వస్తాం, ఈయన ఇక్కడ డ్రాప్ అవుతారు. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా మన ఉంది కదా అడవరం రోడ్లోకి వెళ్ళిపోదాం. ఈ ఏరియా అంతా కూడా దూపాలెం అనమాట. నాకు కూడా ఈ ఊరి పేరు తెలీదు. మన బ్రదర్ కామెంట్లో ఇంకా ఆయన ఉన్నారు కదా వెనకాతల ఆయన చెప్పారనమాట. ఈ ఊరి పేరు ఏంటన్నా అంటే అప్పుడు ఆయన చెప్పారు దూపాలెం అని చెప్పి. చూస్తున్నారు కదా, ఇదంతా దూపాలెం. ఇక్కడైనా దిగుతారు. ఈయన దిగిన తర్వాత మనమైతే ముందుకు వెళ్ళిపోవటమే. మరి ముందుకు వెళ్ళిన తర్వాత నేనైతే ఒక క్వారీ చూశాను. ఆ క్వారీ లెఫ్ట్లో చూసారా, ఒక పెద్ద కొండది. ఆ కొండను మొత్తం తవ్వి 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 కొండ లేకుండా చేస్తారు. అక్కడ సగం కొండ ఎగిరిపోయింది. మీకు లెఫ్ట్లో చూస్తే కనబడుతుంది. చూపిస్తే నాకంటే చెట్లు అడ్డేస్తున్నాయి. చెట్లు అడ్డుతున్నాయి కాబట్టి మీకు చూపించలేకపోతున్నా. కానీ ఇప్పుడు చూడొచ్చు లెఫ్ట్లో ఆ కొండ మొత్తం తవ్వి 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 కొండ లేకుండా చేశారు. అంటే ఇవి కాంట్రాక్ట్ తీసుకొని చేస్తారు క్వారీని అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా లెఫ్ట్లో కొండ మొత్తం పడిపోయింది. అక్కడ రాళ్ళు అయితే పడిపోయేటట్టుగా ఉన్నాయి. కానీ ఇలాంటి ఏరియాస్లో ఫోటోషూట్స్ చాలా బాగా వస్తాయి. ఎలాగో సగం తవ్వేస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి. అంటే లైక్ మనకి మంచి బ్యాక్గ్రౌండ్లో వస్తాయి అన్నమాట. రీసెంట్గా సలార్ మూవీలో మైండ్లో కొన్ని వీడియోస్ అండ్ కొన్ని సీన్స్ చూసాం కదా, అలా వస్తాయి మనం కొంచెం బాగా ఎడిట్ చేసుకుంటే ఫొటోస్ తీసుకున్న తర్వాత.
కానీ క్వారీ మొత్తం ఎగిరిపోయింది కొండ. చూద్దాం మరి ఫ్యూచర్లో కొండ ఉంటుందో ఉండదో. ఆ కొండ మొత్తం ఫ్లాట్ అయిపోయిందంటే అక్కడ ప్లాట్లేసి అమ్మేస్తారు. మరి చూద్దాం ఏమవుద్దో. మనమైతే వెళ్ళిపోతున్నాం ఈ రోడ్లోంచి. ఇలా వెళ్ళి అడవివరం సొంటేం రోడ్లోకి అయితే ఎంటర్ అవుతాం. ఈ రోడ్లోంచి వెళ్ళిన తర్వాత సొంటేం వెళ్ళామంటే దానికి మించిన పోలీస్ థింగ్ అయితే ఉండదు. ఎందుకంటే మనం మన పెందుర్తి నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే డైరెక్ట్గా సొంటేం వెళ్తాం. దానికి బదులు ఈ రూట్లో వెళ్ళామంటే అంతే సంగతి. ఎందుకు అంటే ఈ రోడ్లో రోడ్డు అయితే బాగోలేదు అసలు. ఇంకొక సెకండ్ థింగ్ ఏంటంటే ఇలా వెళ్ళిన తర్వాత మనం లెఫ్ట్ తీసుకున్నాం అంటే రోడ్డు బాగానే ఉంటుంది, కానీ ఈ రోడ్డు అంతా బాగోలేదు. ఇన్ని కష్టాలు పడి ఈ రోడ్డు నుంచి వెళ్ళడం కన్నా మనం స్ట్రైట్గా పెందుర్తి వెళ్ళి పెందుర్తి నుంచి రైట్ తీసుకుని డైరెక్ట్గా హైవేలో ఎంటర్ అయ్యి మనం అంటే హైవేలోకి ఎంటర్ అయ్యి సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అయ్యి డైరెక్ట్గా సొంటేం వెళ్ళిపోవడం చాలా చాలా బెటర్. మరి ఇక్కడ నుంచి రైట్ తీసుకుని మనం అడవివరం వెళ్తేనే ఈ రోడ్లో ట్రావెల్ చేయడం చాలా మంచిది. లెఫ్ట్కి వెళ్ళి సొంటేం వెళ్తే మాత్రం ఈ రోడ్లో వెళ్ళడం మంచిది కాదు. మీకైతే మీకైతే కమింగ్ బ్లాగ్స్లో చూపిస్తాను మన సొంటేం రోడ్లో నుంచి డైరెక్ట్గా నేషనల్ హైవేలోకి అనకాపల్లి ఆంధ్ర ఎక్స్ప్రెస్ హైవేలోకి ఎలా ఎంటర్ అవ్వాలో చూపిస్తాను. అది మాత్రం మిస్ అవ్వకండి. ట్వంటీ సిక్స్ మినిట్స్లో తగరపల్లి వెళ్ళిపోయాం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళని షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసేయండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. బ్రో అనిల్ కుమార్ బ్రో, నీకోసం వ్లాగ్ చేశాను. మరి thank you bro. Video వచ్చేస్తే కామెంట్ చేసే. Thank you so much. బాబాయ్.